పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలో గతరాత్రి కురిసిన వర్షం బీభత్సం సృష్టించింది. భారీ ఈదురుగాలులతో రహదారులపైన వృక్షాలు పడిపోగా రాకపోకలకు అంతరాయం కలిగింది. పలు ప్రాంతాలలో విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు పడిపోవడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. చిన్నరతపల్లి గ్రామానికి చెందిన రేకుల షెడ్ ఈదురుగాళ్లకు కొట్టుకుపోయింది. గంగారం గ్రామంలో సెలూన్ షాప్ పైన భారీ వృక్షం కూలింది. బాధిత కుటుంబాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ పరామర్శించారు. పెగడపల్లి నుండి కాల్వ శ్రీరాంపూర్ వరకు ప్రధాన రహదారిపై కూలిపోయిన వృక్షాలు తొలగించేందుకు మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ తన సొంత ఖర్చులతో రెండు జేసీబీలు ఏర్పాటు చేశారు.
నా రాత్రి వర్షం వల్ల పక్కపొంటి చెట్లు మా షాపు మీద వల్ల మాకు నష్టం జరిగింది. నాకు రాత్రి వర్షం వల్ల మా షాపు మీద రెండు చెట్లు పడి ధ్వంసమైంది. ధ్వంసమైన దానికి రెండు లక్షల నష్టం జరిగింది. ఏమన్నా ప్రభుత్వం ఏమైనా నన్ను ఆదుకుంటుందని కోరుతున్నాను. పరిచయం పరి పరిచయం కూడా ఖరాబ్ అయింది. చైర్లు గీర్లు అన్ని చైర్లు పోయినాయి, అద్దాలు అద్దాలు ఖరాబ్.
అకాల వడగళ్ళ వార వర్షానికి పెద్ద ఎత్తున పెగడపల్లి నుంచి తర్వాత శ్రీరాంపూర్ వరకు, ఇటు ఊషన్నపల్లి నుంచి గంగారం నుంచి లక్ష్మీపురం వరకు చాలా వరకు చెట్లు ఏదైతే ఒరిగిపోయి టేలల మీద కానీ ఇండ్ల మీద, ఆ తర్వాత కరెంటు తీగల మీద పడితే ఇది తెలుసుకొని రావడం జరిగింది. ఏదైతే రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో వారు కూడా వచ్చి జేసీబీలు కానీ, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గోరమ్య జేసీబీ, తర్వాత కళ్యాణ్ జేసీబీ తోటి పెగడపల్లి నుంచి శ్రీరాంపూర్ వరకు కూడా ఈ రోడ్డెంబడి పడి ఉన్నటువంటి చెట్లను తొలగించి రహదారి వెంబడి క్లియర్ చేయాలి, బాటసార్లకు కూడా ఇబ్బంది ఉండద్దు. తర్వాత ఇండ్ల మీద కూడా చెట్లు పడి వాటిని కూడా తొందరగా ఈరోజు తీసేయించినటువంటి జేసీబీ వారికి కానీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు. అకాల వర్షానికి తర్వాత.